హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో అందరికైతే ఫస్ట్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇక్కడైతే నేను పొద్దున్న అయితే లేసామన్నమాట. ఇంకా పిల్లలకి బ్రష్ చే అది బ్రష్ పేస్ట్ అయితే పెట్టేసి ఇంకా బయటికి వెళ్ళి బ్రష్ చేయండి అని చెప్పేసి నేనైతే బెడ్షీట్స్ ఇవన్నీ సర్దుతున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ అనమాట. సో మన వ్లాగ్ కంటిన్యూ అయ్యే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కొ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు పొద్దున్నే వ్లాగ్ అనమాట. సో మా అది మార్నింగ్ నుంచి అయితే ఆఫ్టర్ మా ఆఫ్టర్నూన్ వరకు అయితే చక్క వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వంట వరకు అయితే వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. టుడే is the vlog అనమాట, మినీ వ్లాగ్. సో ఈరోజు అయితే ఇంకా బెడ్షీట్స్ అయితే ఇంకా సర్దుతున్నాను. సో పిల్లల్ని అయితే ఇంకా రెడీ చేయాలి. సో బెడ్షీట్స్ అన్నీ ఇంకా లోపలైతే ఇంకా పెట్టేసేసి ఇంకా పిల్లలు ఇంకా యూనిఫామ్స్ ఇవన్నీ అయితే రెడీ చేయాలన్నమాట. సో బెడ్ అయితే ఇంకా ఇల్లు తుడిచేటప్పుడు దులిపి ఇంక ఇల్లు తుడుస్తాను. ఇంకా లాస్ట్లో అయితే ప్రస్తుతానికైతే ముందు బెడ్షీట్స్ అన్ని మడతెట్టి లోపల పెట్టేశాను. సో ఇదిగోండి యూనిఫామ్ అయితే ఇంకా రెడీగా పెడుతున్నాను వాళ్ళ కోసం అనేసి. ఇంకా సాక్సులు ఇంకా పౌడర్ ఇవన్నీ అయితే సోఫాలో అయితే పెట్టేస్తున్నాను. సో బట్టలు వేసి ఇంకా లోపలికి వచ్చి టిఫిన్ చేస్తారు చేస్తారనమాట. సో బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారు, ఇంకా రాలేదు. వచ్చేలోపు అయితే ఇంక ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇంక ఇవన్నీ చేసుకుంటానమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేయాలి. అదే అంత డస్ట్ ఏం లేదు కదా. సో పిల్లల పని కంప్లీట్ అయిపోయినాకైతే ఇంకా అప్పుడు తుడుస్తాను. సో ముందుగా అయితే నేను లేంగానే అయితే హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకో పొయ్యి పొయ్యి ఇంకా పై పైన తుడిచేసుకొని హాట్ వాటర్ అయితే పెట్టేసుకుని తాగాను అనమాట. ఇంకా పిల్లల కోసం పాలు ఇవన్నీ ఇడ్లీ కూడా వేసాను. సో పిల్లలైతే ఇంకా రెడీ అయిపోయి ఇంకా యూనిఫామ్ కూడా డ్రెస్ చేంజ్ డ్రెస్సెస్ వేసేసుకున్నారనమాట. సో రెడీ అయిపోయారు. ఇంకెక్కడైతే ఇడ్లీ అయితే వేసానమాట. సో ఇద్దరు అంటే ఇద్దరే కదా, ఫస్ట్ వాళ్ళిద్దరికి వెళ్ళిపోతే తర్వాత ఎప్పటికైనా సరే లేట్గా ఉడికినా సరే తర్వాత మేము తినొచ్చులే అని ప్రస్తుతానికైతే టూ ప్లేట్లు అయితే వేసాను. టూ ప్లేట్లు ఇడ్లీ అయితే వేసాను అనమాట. సో ఎందుకంటే ఎయిట్ థర్టీకే ఇంకా ఆటో అనేది వచ్చేస్తుంది, స్కూల్ ఆటో. స్కూల్కి తీసుకు ఎయిట్ థర్టీకే వచ్చేస్తున్నారు. ఇంక ఈ లోపు అయితే మా బుట్టలు తినడానికి అయితే చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకెక్కడైతే వేడి వేడి ఇడ్లీ అయితే తీస్తున్నాను. నాకైతే చూపించుకుంటే తీయడానికైతే చాలా కష్టంగా ఉందన్నమాట. ఇంకా వేడి ఆఫ్ చేస్తున్నాను. సో ఇదిగోండి ఇంక ఇక్కడైతే పిల్లల్ని అయితే పంపించేసి నాకైతే హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాము. సో టీ పెట్టుకున్నాకైతే కొంచెం రెడీ అయ్యి ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇల్లు అది కూడా తుడిచేసాను నీట్గా అయితే.
ఇంట్లో పని అంతా ఇంకా కంప్లీట్ అయిపోయింది. సో టిఫిన్ కూడా చేసాము చక్కగా. నేనైతే ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా హెడ్ తలస్నానం చేసి ఇంకా ఎట్లాగైతే రెడీ అయ్యాను. సో బజార్ అయితే ఇంకా వెళ్తున్నారనమాట. సో ఇంకా నైన్ థర్టీకి అయితే ఇంకా వర్షం అయితే ఫుల్గా అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈ లోపు అయితే రెడీ అయ్యి టిఫిన్ చేసి ఇంకా ఇల్లు అయ్యి క్లీన్ అయితే చేసుకోవాలి. కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలి, కిచెన్ ఒకటి ఉంది. సో ఇంకా బయటకు వెళ్ళొచ్చు నాకైతే కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటాను. సో వర్షం అయితే ఫుల్గా అయితే పడిపోయింది.
ఇంకా పిల్లలు వెళ్ళాకైతే ఇంక నేను ఇంట్లో పని అంతా చేసుకున్నాను కదా. ఇంకా ఈలో బజార్ వెళ్ళేపాటికైతే నైన్ థర్టీకి అయితే ఒక గంట సేపు అయితే బీభత్సంగా అయితే వర్షం అయితే కురిసి ఆగిపోయింది అనమాట.
చూడండి అసలు వర్షం.
సో కొంచెం ఇప్పుడిప్పుడే ఎండ అయితే వేస్తుంది. సో మళ్ళీ పడద్దేమో అనుకుంటున్నాను, ఎండ వస్తుంది, మబ్బు పడుతుంది, ఇంకా ఫుల్ వర్షం అనమాట. నైన్ థర్టీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు దంచుకొట్టేసింది వర్షం అయితే. సో పొద్దు పొద్దున్నే ఇంక ఇదంతా చిరాకు చిరాకుగా ఉంది. ఇంకా వర్షం వస్తే ఏముందండి, చిరాకు అయిపోతుంది మొత్తం అయితే. వచ్చినాకైతే ఈ బయట మాత్రం ఒక రెండు మూడు బకెట్లు అయితే వాటర్ కొట్టేస్తే ఇంకా నీట్గా కడిగేస్తాను. సో ఈ లోపు అయితే ఇంకా బట్టలు పిండేసాను కదా, ఇంకా మార్నింగే ఉతికేసి ఉంచాను కంఫర్ట్లో, తర్వాత ఆరేయొచ్చు అనేసి ఇంకా పైకి వచ్చేసాను ఆరేయడానికైతే. సో ఇక్కడ చూడండి వాటర్ అయితే అసలు ఎట్లా ఉన్నాయో, ట్యా పైన నిండు అదే కొంచెం వాటర్ ఆగిపోయినాయి అనమాట వెళ్ళకుండా. సో పైపులాకి వెళ్ళకుండా ఇంక ఈ లోపు అయితే బట్టలు అయితే ఇంకా ఆరేసేస్తాను. ఇంకా పొద్దు పొద్దున్నే పని చేసుకుంటే చాలా రిలీఫ్గా అయితే ఉంది. సో అంటే ఇది వరకు అయితే ఇంకా ఈవినింగ్ చేసేదాన్ని అనమాట. ఇంకా బట్టల పని అంట్ల పని ఎలాగో ఈవినింగ్ చేసేదాన్ని. సో మిగతా పనులన్నీ ఇంకా పొద్దున్న లేచి చేసుకునేదాన్ని అనమాట. సో ఇంక ఇప్పుడైతే బట్టలు ఇంకా ఆరేసేసేసి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కూరగాయలు ఇంకా బజార్ వెళ్ళే కొంచెం చిన్న పని ఉంది. కొన్ని వీడియోలు అయితే ఇంకా లేని మాటలు కూడా పుట్టిస్తున్నారు అనమాట. లేదంటే నేను ఉన్నది ఉన్నట్టుకైతే మాట్లాడుతూ ఉంటాను. సో చేసే పని అయితే చూపించుకుంటూ చెప్తాను, చేసిన పని కూడా చేశాను అని చెప్తాను అనమాట. లేని పని అన్నీ చెప్పను వీడియోలు అనేది. సో చూస్తున్నారు కదా ఇంకా పొద్దు పొద్దున్నే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే వీడియో అనేది ఫుల్గా అయితే ఉంటుంది. సో వాచ్ చేయండి, కొత్త వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్ అనేది చాలా దగ్గరలో ఉందన్నమాట మానిటైజేషన్ అనేది. సో ఇంకా కొంచెం ఒక టూ త్రీ టూ మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోద్ది మనదైతే అనుకుంటున్నాను. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా కంటెంట్ ఏం బాగోకో లేకపోతే నా వ్లాగ్స్ నచ్చకో ఏమో తెలీదు, కొంచెం టైం ఎక్కువ అయిపోయింది. సో టూ త్రీ మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోద్ది. ప్లీజ్ మనకు వాచ్ టైం దగ్గర పడాలంటే ప్లీజ్ ఫుల్గా చూసే వాళ్ళైతే ఫుల్గా కొంచెం వాచ్ చేయండి అనమాట. సో ఫుల్గా చూడండి చూసేవాళ్ళు ఉంటే. సో నా రిక్వెస్ట్ అనమాట, రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి. సో ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే ఇంకా వేసేస్తున్నాను కదా, ఇంకా ఆల్రెడీ అయితే చినుకులు అయితే పడుతున్నాయి, అయినా సరే నేను వేసేస్తున్నాను అనమాట. ఇంకా బాగా ఫుల్గా వర్షం వస్తే ఇంకా కింద అయితే కింద తేక కట్టాను కదా, సో అక్కడైతే ఆరేసేస్తాను. సో ఏముందండి ఇంక ఇంట్లో పని మామూలు ఎవరికైనా సరే నేను చేసేది అవే అనమాట. సో నాకు ఇంకా డిఫరెంట్గా ఏమైనా చేయాలనిపిస్తే డెఫినెట్గా అయితే వీడియో తీసి పెడతాను. సో పెట్టండి ఏదన్నా డిఫరెంట్ వీడియోస్ అంటే ఏమన్నా చేసినా అంటే ఇంట్లో ఏదన్నా డిఫరెంట్గా వంట చేసిన, హోమ్ హోమ్ టూర్ కాదండి, ఇంట్లో ఏదన్నా సర్ది పెట్టుకున్నా ఏంటి ఇవి కూడా తీస్తున్నారని చాలామంది అంటున్నారు. అవునండి తీస్తారు, మీకేంటండి నా ఇంట్లో నేను చూపించుకుంటే మీకెందుకండి ప్రాబ్లం అసలు.
నాకు యూట్యూబ్ నుంచి అయితే ఎటువంటి బ్యాడ్గా ఏమీ లేదనమాట. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువ అయిపోయారనమాట. సో వాళ్ళంటే అసలు ఏం పట్టించుకోకూడదు మనం అయితే. సో ఈ వీడియో చేసే వాళ్ళందరూ చాలా అంటే పక్కన వాళ్ళు ఏం పట్టించుకోవద్దు. సో పట్టించుకోకుండానే నేను కొంచెం ఇంతవరకు అయితే కొంచెం రాగలిగాను అనమాట. సో ధైర్యంగా అయితే మాట్లాడగలుగుతున్నాను. చాలామంది అయితే ఇంకా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా ఫొటోస్ కానీ ఇవన్నీ పెట్టవచ్చు, కానీ నేనైతే ఇంకా యూట్యూబ్లో ఎలా ఫొటోస్ కానీ ఇంకా మనం చేసే లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కానీ మాత్రం చేయకూడదంట. వాళ్ళ ఫీలి ఫీలింగ్స్ అనమాట, చుట్టుపక్కల వాళ్ళ ఫీలింగ్స్ అనమాట. సో నేనైతే అవేం పట్టించుకోను అనమాట. వాళ్ళు ఏ ఫొటోస్ పెట్టుకున్నా, ఎలాంటి సాంగ్స్ పెట్టి వీడియోలు పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదంట. సో నేను చేస్తే వచ్చేస్తుంది అంటండి చుట్టుపక్కల వాళ్ళకి. సో అవన్నీ పట్టించుకోను. ఎవరైనా సరే ఇంకా నా లైఫ్ స్టైల్ నేను ఇట్లా చేసుకుంటాను అనుకుని ఒక మెట్టు అయితే ఎక్కుతున్నాను అనమాట. ఇంకా ఇలా చేయడం వల్ల అయితే మనకి నలుగురిలో ఉన్నప్పుడు ధైర్యం, మాట్లాడే ధైర్యం కూడా వస్తుంది. సో ఇట్లాంటివి చేయడం వల్ల అయితే ఇంక ఇంట్లోనే కూర్చుంటే ఏమొస్తుందండి, ఇంకా ఇంట్లో పని తినేసి వండుకొని ఇంకా పనులు చేసుకుని ఇంట్లో దిబ్బరొట్టలా కూర్చుంటాం అయితే నాకైతే ఇష్టం లేదండి. నేను ఇప్పటి వరకు చేసింది అదే. సో ఒక అడుగు ముందుకేసి ఎదరికెళ్దామనేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానన్నమాట. సో దీనికే ఓర్వలేకపోతున్నారనమాట చుట్టుపక్కల జనాలు. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. ఇంకా వాళ్ళ గురించి మనకెందుకులేండి, వాగేవాళ్ళు వాగుతూనే ఉంటారు. ముందు వాళ్ళని చూసుకొని ఎదట వాళ్ళని అనుకోవాలండి. సో వాళ్ళు వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళు చేసేదేంటో వాళ్ళు ఆలోచించుకొని ఎదట వాళ్ళని అనాలి. వాళ్ళ మిస్టేక్గా ఉండి ఎదటోళ్ళని అంటే కుదరదు కదా, వాళ్ళు ఆలోచించుకొని ఎదటోళ్ళని అనమనండి. సో ఇంకా వాళ్ళ గురించి ఎందుకులేండి. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఇంకా ఆరేసేసాను అనమాట. ఇంకా క్లిప్పులు అయితే పెట్టేసి సో కిందకైతే వెళ్ళిపోద్దాము ఫాస్ట్గా. మీకైతే బోర్ కొట్టిందని అనుకుంటున్నాను. ఏంటి ఇదేనా వ్లాగ్ మొత్తము, ఇంట్లో వ్లాగ్స్ అయినా డైలీ ఇంకా డిఫరెంట్గా ఏదైనా చేయొచ్చుగా అనుకోవచ్చు మీరైతే. చేస్తానండి డెఫినెట్గా. నాకైతే నేను సింగిల్గా చేస్తున్నాను, నాకంటూ ఎవరు సపోర్ట్ లేరు. నాకంటూ సపోర్ట్ వచ్చినప్పుడైతే ఏదైనా డిఫరెంట్గా చేయాలనే ఆలోచన అయితే ఆలోచన అయితే నాకైతే డెఫినెట్గా కలిగి ఇప్పటికే కలిగింది, చేయాలని రెడీగా ఉన్నానన్నమాట. కొంచెం సపోర్ట్ ఉండడం అయితే నేను డెఫినెట్గా అయితే ఏదైనా డిఫరెంట్గా చేయాలని అనుకుంటున్నాను. సో అప్పుడు మంచి కంటెంట్గా అయితే కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే హోమ్ వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి ఈ ఛానల్లో. సో పిల్లల బట్టలు అయితే ఇంక ఇటు సైడ్ ఆరేసేసాను. ఇంకెక్కడ కూడా క్లిప్పులు పెట్టేసి ఇంకా బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాను అనమాట. సో కిందకైతే వెళ్ళిపోద్దాము. ఇంకా వాటర్ అయితే కొంచెం కొంచెం అయితే దిగుతున్నాయి పైపులోకి.
సో అవే దిగితే ఇంకా కిందకైతే వెళ్ళిపోతాము. ఇంకా మెట్లు అయితే జారుతూ ఉన్నాయండి, స్లోగా తిరగాలి. సో వర్షం వల్ల అయితే నాసు పట్టేసింది మొత్తం అయితే. మొత్తం క్లీన్ చేయాలి, బాగా ఎండేసినప్పుడు అయితే క్లీన్ చేయాలి. మళ్ళీ వర్షం వచ్చేలాగానే ఉంది. సో ఇక్కడైతే ఇంకా బజార్ వెళ్ళి వచ్చేసేసి ఇంకా బీరకాయలు అయితే కేజీ బీరకాయలు అయితే తీసుకొని వచ్చాను. కొంచెం నాకు ఫ్రెష్గా అనిపించాలన్నమాట. ఏ రోజుకి ఆ రోజే తెచ్చుకుంటాను. సో మాకు దగ్గరే కాబట్టేసి ఏ రోజుకి ఆ రోజు కూరగాయలు అయితే తీసుకొని వచ్చుకుంటాం అనమాట. సో కొంచెం నాకు ఫ్రెష్గా ఉంటేనే వండాలనిపిస్తుంది. సో ఇక్కడ కేజీ బీరకాయలోకి కాంబినేషన్ అంటే పచ్చిశనగపప్పు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఈ కాంబినేషన్ కర్రీ అయితే అద్దరిపోద్ది అనమాట. సో కొంచెం నాకైతే కొంచెం డిఫరెంట్గా చేయాలని అనుకుంటున్నాను. సో మొత్తం కర్రీ అంతా చూపించను కానీ కొంచెం సగం వరకు అయితే కర్రీ అయితే కంటిన్యూ అవుతుంది. మొత్తం కర్రీ బ్లాగ్ అయితే ఇంకా వేరే ఛానల్లోకి వెళ్ళిపోద్ది అనేసి ఇంకా అనుకుంటున్నాను. సో మొత్తం అయితే చేయను. యూట్యూబ్ వీడియోస్ అనేది ఇంకా ఎటువంటి సాంగ్స్ కూడా పెట్టకూడదనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ సౌండ్స్ అన్నా పక్కన ఏమన్నా శబ్దాలన్నా ఉంటే చాలా అంటే చాలా వీడియో పడిపోద్ది కిందకైతే. అట్లాంటివి లేకుండా చూసుకుంటారనమాట వీడియోలు పెట్టేవాళ్ళు అయితే. సో తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, అది చేసేస్తున్నారు, ఇల్లు గలగల చేసేస్తున్నారు, అది చేసేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చాలా ఊహించుకుంటున్నారనమాట. ఇదేమీ లేదండి, జస్ట్ అలా ఆన్ చేసి పెడితే చాలు, మనం బ్యాక్ వాయిస్ ఇచ్చుకోవచ్చు. ఏదన్నా సౌండ్ లేకుండా సౌండ్ ఉందనుకుంటే బ్యాక్ వాయిస్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే మనం ఓన్గా అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఇంతకు మించి ఇంది ఎక్కువ ఏం పెట్టుకోకూడదు ఇంక ఇందులో అయితే. సో ఓన్ కంటెంటే ఉండాలి, ఓన్ వాయిస్తే బ్యాక్ వాయిసే ఉండాలన్నమాట. వేరే వాళ్ళది వేరే సౌండ్లు ఇవన్నీ అసలు యూజ్ చేయకూడదు ఇందులో అయితే. వాళ్ళకి తెలిస్తే మాట్లాడరండి మాట్లాడే వాళ్ళు అయితే. సో యూట్యూబ్ చెప్పారు కదా, యూట్యూబ్ నుంచి నాకు ఎటువంటిది లేదు. సో చుట్టుపక్కల వాళ్ళు చాలా డిస్టర్బెన్స్గా ఫీల్ అయిపోతున్నారు నా ఇంట్లో నేను చేసుకున్నా సరే. సో ఇదనమాట. ఇంకా బీరకాయలు అయితే చెక్కేస్తున్నాను. సో ఫాస్ట్గా అయితే, సో తొక్క అయితే ఎక్కువ మందంగా ఉంది కానేసి ఇంకా కాయ అయితే సన్నగానే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. ఇంక ఇట్లా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పాననుకోవద్దు, నా గురించి అనుకునే వాళ్ళకే వాళ్ళు నాలుగు ఏలెత్తి చూపించుకొని ముందు, సో అప్పుడైతే మంచిదైతే ఎదుటి వాళ్ళని చూపించాలన్నమాట. ఏలెత్తి వాళ్ళని చూసుకోకుండా ఎదుటి వాళ్ళని అంటే ఎలా నమ్ముతారు ఏదైనా సరే. సో ఇదన్నమాట వీడియో అయితే. సో ఇలా సింపుల్గా అయితే ఇంకా బీరకాయ కర్రీకి అయితే ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఇంకా పక్కన అయితే శనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను గిన్నెలో అయితే. సో ఇక్కడైతే ఇంకా బీరకాయ ముక్కలు అయితే ఇంకా కట్ చేసి వాటర్లో అయితే వేసేసుకున్నాను. సో బాగా అయితే వాటర్ లేకుండా పిండే చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయినాకైతే ఇంకా బీరకాయ ముక్కలు అనేది వేసేసుకున్నాను. సో ఇంకా అందులో అయితే కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటాను. తర్వాత అయితే ఇంకా వేసే నానిపోయినాయి కదా.
సో వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తుంది ఏంటా మరి అంతేనండి, నాకు ఎటువంటిది ఇది లేదు. కానీ ఇంకా చుట్టుపక్కల వాళ్ళు టార్చర్ ఎక్కువైపోయింది. సో అవన్నీ పట్టించుకోను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వాళ్ళని వదిలే.